యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం నుంచి అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయము పదహారవ వచనం వరకు. ఇక్కడ ఆ ప్రాముఖ్యంగా అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము చివరి భాగంలో మనం చూసినట్లయితే ముప్పై రెండవ వచనంలో ఆ గుంపు వాళ్ళందరూ కూడా ఆ వాళ్ళు ఏక మనసుతో ఏక హృదయంతో కలిసి ఉంటా వచ్చారు. ఇక్కడ ఏక ఆ మనసు అని అంటే కేవలం మనసే కాదు కానీ ఆ ఏక ప్రాణము, గ్రీక్ భాషలో సోల్ అనే మాట, ఏక ప్రాణము అనే మాటను కూడా మనం చూడొచ్చు. కనుక ప్రాణము అని అంటే అది నేనెవరు, నా ఉనికి అనే దాని గురించి మాట్లాడేది. కనుక వీళ్ళు ఏక ప్రాణంతో ఉన్నారంటే మేమందరం ఒకటే, మేమందరం ఒక ఒక శరీరం అనే ఆ నిజమైన సాక్షాత్తు గ్రహింపులోనికి వచ్చి వీరు వచ్చినట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా వీళ్ళు ఈ గ్రహింపులోనికి వచ్చి వీళ్ళ ఈ విశ్వాసము క్రియలతో కూడిందిగా వాళ్ళకున్న వస్తువుల్ని కూడా పోగొట్టుకోవడానికి, వాళ్ళకుంటున్న డబ్బుల్ని కూడా వదులుకోవడానికి ఇష్టపడతా వచ్చారు. మనకి మనమే డబ్బులు వదులుకోవడం ఎలా కష్టం కాదో, ఆ రోజుల్లో వాళ్ళు వాళ్ళు ఎంత కలిసి ఉండేవాళ్ళంటే ఒకరికి ఒకరిస్తే వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్నట్టే చూసుకునేవాళ్ళు. అలా పేదరికం లేకుండా అందరి అక్కర్లు ఆ దినాల్లో తీర్చబడతా వచ్చేవి. అంతేకాకుండా ముప్పై మూడో వచనంలో అపోస్తులు బహుశక్తితో సాక్ష్యం ఇస్తా వచ్చారు. అండ్ యేసుక్రీస్తు ప్రభువారి పునరుద్ధానికి పునరుద్ధానానికి సాక్షులై ఉంటా వచ్చారు. వారిపై గొప్ప కృప ఉంటా వచ్చింది అని బైబిల్ సెలవిస్తా ఉంది. అంతేకాకుండా వారిలో ఏ కొరతలు లేవు, వాళ్ళలో ఏ ఏ లేమి లేకుండా అందరూ వారి ఆస్తులను, చిరాస్తులు చరాస్తులు అమ్ముకొని తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడతా వచ్చారు. అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు అని అంటే ఏదో పాదాల దగ్గర పెట్టడం మాత్రమే కాదు, కానీ అపోస్తులు వాటిల్ని పంచే అధికారానికి అప్పచెబుతా వచ్చారు అనే ఆ ఆ మాట అర్థాన్ని ఇస్తా ఉంటుంది. అప్పుడు ముప్పై ఆరో వచనంలో ప్రాముఖ్యంగా యోసేపు అన్న తూప్రా నుంచి వచ్చిన ఒక లేవీయుడు గురించి రాస్తా వచ్చారు. ఈయన పేరు శిష్యులు లేక అపోస్తులు ఈయనకి ముద్దు పేరులాగా బర్నబా అని పేరు పెడతా వచ్చారు, లేక ఆదరణ పుత్రుడు అని పేరు పెడతా వచ్చారు. ఎందుకని ఆదరణ పుత్రుడు అని పేరు పెడతా వచ్చారంటే ఈయన వారి అక్కర చూసి వాస్తవంగా సంఘం పెరిగిపోతా ఉంది, సంఘం అక్కర్లు పెరిగిపోతా ఉంటున్నాయి, రోజు రోజు కొత్త వాళ్ళు వస్తూ ఉంటున్నారు. ఆ దినాల్లో పేదరికం ఎక్కువ ఉంటా వచ్చింది. యెరూషలేంలో బయట నుంచి పస్కా ఆచరించడానికి బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు రక్షించబడి అక్కడ సంఘంలోనికి చేర్చబడతా ఉంటున్నారు, ఆ ఆ గుంపులోనికి సమకూర్చబడతా ఉంటున్నారు. సంఘం పెరుగుతుంది, అక్కర్లు పెరుగుతున్నాయి. కాబట్టి ఈ వ్యక్తి ఈ అక్కర్లు తీర్చడానికి ముందుకెళ్ళి ఆ అపోస్తుల్ని ఆదరిస్తా వచ్చాడు. తన డబ్బుతో, తనకుంటున్న దానితో ఆదరిస్తా వచ్చాడు. కనుక ఆదరణ పుత్రుడు అని పేరు పెడతా వచ్చారు. ఇట్లా ఈయన ఆ తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడతా వచ్చారు. ఇలా ఒక పక్కనేమో ఈయన ప్రభు కొరకు పోగొట్టుకుంటుంటే ఐదవ అధ్యాయానికి వచ్చేటప్పటికి పూర్తిగా వ్యతిరేకంగా అనన్య సఫేరా అన్న దంపతులు వాళ్ళు ప్రభుకి ఇవ్వకుండా దాచిపెట్టుకొని మోసం చేస్తా వచ్చిన ఆ భాగాన్ని మనము చూడొచ్చు. అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే అనన్య సఫేరా వీరిద్దరు కూడా ఒక భూభాగాన్ని ఆ వాళ్ళు అమ్ముకుంటా వచ్చారు. ఆ తర్వాత ఆ రెండవ వచనం చెప్తా ఉంటది, వాళ్ళు బుద్ధిపూర్వకంగా కొంత భాగాన్ని తీసుకొని దాచిపెట్టేసుకుంటా వచ్చారు. ఈ మాట చాలా చాలా తక్కువగా వాడబడే, అరుదుగా వాడబడే ఆ మాటగా బైబిల్లో మనం చూడొచ్చు. ఇది ఆ యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయంలో ఆకాన్ యొక్క పాపాన్ని చూపించడానికి ఆ వాడబడతా వచ్చిన పదము ఇది. అంటే గ్రీక్ ట్రాన్స్లేషన్ సెప్తుగినిస్ట్లో పాత నిబంధన గ్రీక్ భాషలో తర్జుమా చేస్తే ఆకాను ఎట్లా దాచిపెట్టాడో అదే పదాన్ని అక్కడ కూడా వాడుతా వచ్చారు. కనుక అక్కడి నుంచి ఈ వ్యక్తి ఆ ఆకాను దాచిపెట్టినందుకు ఇశ్రాయేల్ అందరికీ శిక్ష వస్తా వచ్చింది. ఇప్పుడు అనన్య దాచిపెట్టినందుకు అనన్య సఫేరాలమై ఆ దాచిపెట్టినందుకు కాదు కానీ దాచిపెట్టి దాచిపెట్టనట్టు వేషధారం చేసినందుకు వారిపై కూడా భయంకరమైన శిక్ష వస్తా వచ్చింది. ఈ అపొస్తలుల కార్యాలు ఐదో అధ్యాయము ఆ నాలుగో వచనంలో పేతురు అనన్యతో మాట్లాడి అడుగుతా ఉంటున్నాడు, ఇది అమ్మిన తర్వాత సొమ్మంతా నీదే కదా, ఎందుకు ఇట్లా మోసం చేసావు, ఎందుకు ఈ ఈ ఇలాంటి పని చేయాలని నువ్వు మనసులో అనుకుంటా వచ్చావు అని అంటా ఉంటాడు. అంటే ఆ ఈ మాటకు అర్థము ఏదో తా అప్పటికప్పుడు తానేదో అనుకొని అప్పటికప్పుడు తానేదో చేసేసింది, భావోద్రేకంతో చేసింది కాదు. కానీ చాలా కాలం నుంచి ఆయన బాగా ఆలోచించి బుద్ధిపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా, ఇష్టపూర్వకంగా ఆయన సాతానికి తన జీవితంలో స్థానం ఇచ్చుకుంటా వచ్చాడు. సాతాను తన జీవితంలో ప్రభావం చూపించడానికి సాతానికి అప్పగించుకుంటా వచ్చాడు. ఇలా అప్పగించుకొని ఈ వ్యక్తి ఈ తప్పు చేస్తా వచ్చాడు. అందుకనే నాలుగో వచనంలో ఆయన అంటున్నాడు, నువ్వు మనుషులకి కాదు కానీ దేవునికే అబద్ధం చెబుతా వచ్చావు. అంటే ఇంకో మాటలో ఏం చెప్తున్నాడు అని అంటే, నువ్వు దేవుని సన్నిధి, సంఘం మధ్యలో, దేవుని ప్రజల మధ్యలో ఉంటున్న పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని నువ్వు అలక్ష్యం చేసి ఉట్టి మనుషులకే విరోధంగా చేస్తున్నావు అనుకొని నువ్వు దేవునికి విరోధంగా పాపం చేశావు అని చెబుతా ఉంటున్నాడు. వెంటనే ఈ మాటలు విన్నప్పుడు ఐదో వచనంలో అనన్య గుండాగిపోయిందో ఈ మాట విని, ఆ లేకపోతే ఏం జ దేవుడు ఆ డైరెక్ట్ గా జోక్యం చేసుకున్నాడు మెట్టుకి అనన్య పడి చనిపోతా వచ్చాడు. ఆ ఇది విన్నవారందరూ కూడా ఆ చాలా భయ భయానికి గురవుతా వచ్చారు. అక్కడ ఉంటున్న పడుచు వాళ్ళు వచ్చి అనన్యాన్ని తీసుకుని వెళ్ళి పాతి పెట్టేస్తా వచ్చారు. మూడు గంటల తర్వాత తన భార్య వస్తా వచ్చింది. తన భార్య వచ్చి తాను కూడా ఆ ఇదంతా జరిగింది ఏమి తెలియక తాను వస్తా వచ్చింది. మెట్టుకి ఆ పేతురు ముందుకు వచ్చినప్పుడు పేతురు, ఆ మీరిద్దరూ ఆ ఇంతకే దీన్ని అమ్మారా అని అడుగుతాడు. అంటే ఇది అనన్య ఒక్కడే చేసుకుంది కాదు, కానీ తను తెలిసి చేసింది. కనుక దేవుడు ఎప్పుడైనా ప్రశ్న అడిగినప్పుడు మనల్ని కనికరించడానికి అవకాశం ఇచ్చి అడుగుతున్నాడని గుర్తుపెట్టుకోవాలి. అడిగినప్పుడు ఈ స్త్రీ కూడా తన తన భర్త ఎట్లయితే కప్పడానికి ప్రయత్నం చేశాడో ఈమె కూడా దేవుని సన్నిధిని అలక్ష్యం చేస్తూ, దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ ఉనికిని అలక్ష్యం చేస్తూ ఈమె కూడా అబద్ధం చెప్పేస్తా వచ్చింది. వెంటనే నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పరీక్షించడానికి ఎలా సాహసిస్తా వచ్చావో, ఇదిగో నీ భర్తను చ- చనిపోయి నీ భర్తను పాతిపెట్టిన ఆ ఆ వాళ్ళే వాళ్ళ పాదములు వచ్చాయి అని అన్నప్పుడు వెంటనే తను కూడా కూలిపోతా వచ్చింది. ఆ తనని కూడా తీసుకుని వెళ్ళి సమాధి చేస్తా వచ్చారు. నటికి సమాధి చేసిన తర్వాత పదకొండవ వచనంలో ఆ ఈ ఈ ఈ మాటలు విన్న వాళ్ళు అందరూ భయంకరమైన ఆందోళనతో వాళ్ళు ఆ, వాళ్ళు పట్టబడతా వచ్చారు. ఏదో మరణం వస్తుందనో శిక్ష వస్తుందనే ఆందోళన కాదు, కానీ దేవుడు చేసే గొప్ప కార్యాలు, దేవుడు ఆ ఆ దినముల్లో చేస్తా వచ్చిన తన ప్రభావం కలిగిన సన్నిధి, తన ఉనికి, తాను వారి మధ్యలో ఉన్నాడు అనే అది వారిలో ఒక ఒక మర్యాదతో కూడిన భయాన్ని ప్రభు వైపు పుట్టిస్తా వచ్చింది. ఆ తర్వాత పన్నెండు వచనంలో చూసినట్లయితే ఆనాటి ప్రజలు అపోస్తుల ద్వారా దేవుడు చేస్తూ వచ్చిన గొప్ప కార్యాలన్నింటినీ చూసి వారందరూ కూడా ఒకే మనసుతో ఆ వాళ్ళు ఈ సొలొమోన్ పోర్టికో, సాలమన్స్ పోర్టికో దగ్గర వాళ్ళు కూడి వచ్చేవాళ్ళు, వాళ్ళు ఆ నేరుగా చేరి వచ్చేవాళ్ళు. ఎందుకు అనంటే ఇది అన్యులు కూడుకునే ఆ స్థలానికి దగ్గరగా ఉంటది కాబట్టి ఇక్కడికి ఎవరన్నా రావచ్చు, సులువుగా రావచ్చు, సులువుగా ఇది కొంచెం కీలకమైన అంటే గర్భగుడికి కొంచెం దూరంగా ఉంటది కనుక అక్కడ వాళ్ళు సులువుగా కూడుకొని వాళ్ళు ప్రభు ఆ గురించి వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు. పదమూడు వచనంలో బయట వాళ్ళు వీళ్ళలో చేరడానికి భయపడేవాళ్ళు. ఎందుకు భయపడేవాళ్ళు అని అంటే వీళ్ళ మధ్యలో ఉంటున్న దేవుని సన్నిధి, చిక్కటి దేవుని సన్నిధి, దేవుడు చేస్తున్న కార్యాలు, వీళ్ళ మధ్యలో ఉంటున్న ఆ బలము, వీళ్ళ మధ్యలో ఉంటున్న ఆ ఐక్యత, ఇవి ఇవి బయట కనపడట్లేదు కాబట్టి వాళ్ళు దేవుడు అక్కడ ఉన్నాడు, దేవుడు వారితో ఉన్నాడు అనే ఆ భయం బట్టి అంత సులువుగా వాళ్ళు చేర్చబడ్డానికి ఆ భయపడే వాళ్ళు. అంతేకాకుండా ఆ ఇక్కడ చే చేరే వాళ్ళు వీళ్ళు లోకంలో పెద్ద పరపత్తు లేని వారు అయినప్పటికీ వాళ్ళు పెద్ద ఆ మందిరంలో పెద్ద స్థానాల్లో, పెద్ద ఆ సింహాసనాల్లో, లేకపోతే పెద్ద అధికారం ప్రభావం కలిగిన స్థానాల్లో లేకపోయినప్పటికీ వాళ్ళకి చాలా మర్యాదని ఇస్తా వచ్చారు. ఎందుకు అనంటే వారి జీవిత విధానం బట్టి వాళ్ళకి మర్యాదని ఇస్తా వచ్చారు. వీళ్ళు ధైర్యంగా కూడుకుంటా వచ్చారు. రోజు రోజుకి పద పద్నాలుగు వచనంలో అనేక మంది సంఘంలోనికి చేర్చబడతా ఉంటున్నారు. కనుక బయట వాళ్ళు బయటే ఉండడానికి ఇష్టపడతా ఉంటున్నారు, కానీ లోపలికి వేషధారంతో ప్రవేశించడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే అననీయ సఫీరాలకు ఏదైతే జరిగిందో వాళ్ళ వేషధారణ బట్టి వాళ్ళు ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు కాబట్టి ఏం జరిగిందో అది అందరికీ తెలిసింది కాబట్టి అందరూ భయపడతా వచ్చారు. అంతేకాకుండా ఆ వారి వారి వారిపై ఎంత ప్రభావము దేవుడు పెడతా వచ్చాడు అని అంటే కొంతమంది ఆ మంచాలలో పౌ పేతురు నీడబడితే చాలు వాళ్ళు స్వస్థత పొందుతారు అని చెప్పి తీసుకొని వస్తా వచ్చారు. అలా అద్భుత ఆశ్చర్యకార్యాలు జరుగుతూ వచ్చాయి. దయ్యాల నుంచి కూడా విడుదల పొందుతూ వచ్చారు. మెట్టుకి ఆ ప్రాంతం అంతట్లో కూడా అద్భుతంగా వాళ్ళు దేవుని కొరకే సాక్షులుగా ఉంటా వచ్చినారు. ఎప్పుడైతే వీళ్ళు ఉంటున్న అదే కాలంలో అన్న కైఫాల్ వీళ్ళు యేసుని సిలువేశారు.
అదే అన్న కైఫాల కాలంలో వీళ్ళు ఇంత సాక్షులుగా ఉండడానికి గల కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు వీళ్ళని బలపరుస్తూ వచ్చాడు. వీళ్ళు పారిపోతూ వచ్చారు. వాళ్ళ ఈ ఈ పేతురికి ఆనాటి అపోస్తులకు తెలుసు వీళ్ళే యేసుని సిలువేసిన వాళ్ళు, మమ్మల్ని కూడా సిలువేసే శక్తి వీళ్ళకు ఉంది అని తెలిసినప్పటికీ ఒకప్పుడు పారిపోయిన వాళ్ళు ఇప్పుడు ధైర్యంగా నిలబడగలుగుతూ ఉంటున్నారు. దేవుని కార్యాలు చాలా అద్భుతంగా సాగిపోతూ వచ్చాయి. కనుక మన జీవితాల్లో మనం కూడా చాలా జాగ్రత్తగా ఏక మనసుతో లేక ఏక మనం ఏక శరీరం అనే గ్రా గ్రాహ్యంతో సంఘాన్ని చూడడం నేర్చుకోవాలి. వేషధారంతో మనం సంఘంలోనికి రాకూడదు, ఎందుకంటే దేవుని సన్నిధి అది. అంతేకాకుండా మనము ధైర్యంగా ఆ యేసుని ఆ సిలువ వేసిన ఈ ప్రపంచంలోనికి యేసుకి సాక్షులుగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ధైర్యం ఇచ్చి తీసుకుని వెళ్ళగలడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నీకు సాక్షులుగా ఉండే కృపను అనుగ్రహిస్తూ భయం లేకుండా మాకున్నదంతా నీ కొరకు పోగొట్టుకోగలిగిన స్థితిలోనికి మమ్మల్ని తీసుకొస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.